హాయ్ అండి, ఫస్ట్ టైం కనుక ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నిన్న సోమవారం అయితే మేమైతే టెంపుల్కి వెళ్ళామండి. మార్నింగ్ వెళ్దాం అనుకున్నాము టెంపుల్కి, కానీ కుదరలేదండి. ఇంట్లోనే పూజ చేసుకొని ఈవినింగ్ టైంలో వెళ్ళాము. ఇప్పుడు నేను వచ్చిన ఈ గుడికి అయితే చాలా ప్రత్యేకత ఉందండి. ఈ గుడి వచ్చేసి మనకి రావణాసురుడు కాలం నాటి గుడి అని ఇక్కడ వాళ్ళందరూ చెప్తున్నారండి. చాలా బాగా చెప్తున్నారు ఈ గుడి గురించి, కానీ అవన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నానండి. వాళ్ళు చాలా చెప్పారండి నాకైతే. అలాగే ఈ గుడిలో 3 శివలింగాలు ఉన్నాయండి. అసలు ఈ గుడి ఎప్పుడు కట్టారో కూడా వాళ్ళకు కూడా తెలియదంటండి ఈ ఊర్లో వాళ్ళకి. చాలా పురాతనమైన గుడి. మీకు ఈ గుడి అంతా కూడా నేను చూపిస్తానండి. మనకు కాశీలో 3 శివలింగాలు ఉన్నాయి. అలాగే ఇంకో దగ్గర ఎక్కడో ఉన్నాయని చెప్పారండి, నాకు అంత ఐడియా లేదు. మళ్ళీ ఇక్కడే ఉన్నాయంటండి 3 శివలింగాలు అయితే ఈ గుడిలోనే ఉన్నాయని అయితే చెప్పారు. చాలా పురాతనమైన గుడి అండి. పైకప్పు చూస్తున్నారు కదండి. నాకు ఈ గుడిని చూస్తుంటే రామప్పలో ఉన్న గుడి సేమ్ అలానే ఇలానే ఉంటుందండి, గుర్తొచ్చింది ఆ పైకప్పు అదంతా కూడా. ఇక్కడ ఏం మొక్కుకున్నా కూడా వెంటనే అవి నెరవేరుతాయంటండి. నేనైతే వెంటనే లేట్ చేయకుండా ఛానల్ గురించి అయితే మొక్కుకున్నానండి. చాలా కష్టపడుతున్నాను ఛానల్ గురించి సక్సెస్ కావాలని. ఈ గుడి పొలాల మధ్యలో ఉందండి. చుట్టూ పొలాలు ఉంటాయి, మధ్యలో ఉంది. ఇప్పుడు సమ్మర్ కాబట్టి మీకు పొలాలన్నీ కూడా ఏమీ కనిపించవండి. చాలా నాకు అసలు ఈ గుడిలో అడుగు పెట్టగానే చాలా ప్రశాంతంగా అనిపించిందండి. ముందైతే నాకు అసలు ఇక్కడే ఉండిపోవాలనిపించింది. నేను చాలాసార్లు టెంపుల్స్కి వెళ్ళాను, కానీ నాకు ఈ టెంపుల్ ఎందుకో చాలా బాగా నచ్చిందండి. పెద్ద పెద్ద రాళ్లతో అయితే నిర్మించారండి ఈ గుడిని అయితే. బయట అంతా కూడా మొత్తం ఓపెన్ ప్లేస్ అండి, మొత్తం పొలాలు. ఇప్పుడు ఏంటంటే సమ్మర్ కాబట్టి పొలాలు ఏం మీకు కనిపించవండి. నాకైతే ఈ గుడికి వచ్చినందుకు చాలా హ్యాపీగా అనిపించిందండి. 4 ఇయర్స్ నుంచి నేనైతే ఈ టెంపుల్కి వద్దాం అనుకుంటున్నాను, అస్సలు కుదరటం లేదండి. చూడాలి చూడాలి అనుకుంటున్నాను. మొత్తానికైతే నిన్నైతే ఎలా అయినా రావాల్సిందే అని నిన్న కొంచెం వాతావరణం కూల్గా ఉందనేసి అని వచ్చామండి. మా పాప అయితే అన్నీ సర్ది పెడుతుంది టెంపుల్లో. అందరూ వెళ్ళిపోయారండి.
మొత్తం పొలాల మధ్యలో ఉంటుందండి ఈ టెంపుల్ అయితే. నాకు ఇలాంటి పురాతనమైన టెంపుల్స్ అంటే నాకు చాలా ఇష్టం అండి. ఇలాంటి టెంపుల్స్కి ఎక్కువగా వెళ్ళటానికి ఇష్టపడుతుంటాను. నాకు ఎక్కువగా రామప్పలో ఉన్న శివాలయం టెంపుల్ అంటే చాలా ఇష్టం అండి. కాకతీయులు నిర్మించారు ఆ టెంపుల్ అయితే, అది నాకు చాలా ఇష్టం. బయట మాత్రమే ఇలాగా మనకి పెయింట్ వేసి వైట్ కలర్లో కనిపిస్తుంది, కానీ లోపల మొత్తం ఆ నిర్మాణం అదంతా కూడా చాలా పురాతనమైన బండలతో నిర్మించారండి. నాకైతే సరిగా చెప్పటం రావటం లేదు, ఏమీ అనుకోకండి. నాకైతే ఈ టెంపుల్కు రాగానే మనసుకు మంచిగా అనిపించిందండి, చెప్పలేనంత సంతోషంగా అనిపించింది. ఓకే అండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.